Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే బొబ్బర్లతో వడలని ఇంకా కాంబినేషన్ చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. బొబ్బర్లని కొందరు అలసందలని కూడా అంటారండి. బొబ్బర్లు లేదా అలసందలతో ప్రిపేర్ చేసే ఈ గారెలు పైన లేయర్ crispyగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి టేస్టీగా ఉంటాయి. ఇంకా బొబ్బర్లను తినడం ఆరోగ్యానికి చాలా మంచిదండి. బొబ్బర్లలో ప్రోటీన్ ఇంకా ఐరన్ పుష్కలంగా ఉంటాయండి. అప్పుడప్పుడు బొబ్బర్లను తినడం వల్ల రక్తపుష్టి కలుగుతుంది, ఇంకా బలంగా ఉంటారు. అలసంద గారెల్ని చట్నీతో అయినా ఇంకా ఏ నాన్ వెజ్ కర్రీ గ్రేవీతో తిన్నా చాలా బాగుంటాయండి. crispy and tasty bobbarla గారెల్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక గిన్నెలోకి బొబ్బర్లను తీసుకోవాలి. ఈ బొబ్బర్లలో నీళ్లను పోసి ఒకటి రెండు సార్లు కడిగి తీసుకోవాలి. కడిగిన బొబ్బర్లలో నీళ్లను పోసి ఎనిమిది గంటల పాటు నాననివ్వాలి. బొబ్బర్లని మార్నింగ్ నానబెడితే ఈవినింగ్ ఈ గారెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. లేదంటే రాత్రి నానబెట్టి పెట్టుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఈ గారెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ రాత్రి బొబ్బర్లను నానబెట్టి దీనిపైన మూత పెట్టి నైట్ అంతా అలా పెట్టేశానండి. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఇవి చక్కగా నాని ఉంటాయండి. నానిన ఈ బొబ్బర్లని నీళ్ళన్నీ పోయేలా జల్లెడలోకి తీసుకొని వడకట్టి తీసుకోవాలండి. నీళ్ళన్నీ ఆరిపోయేంత వరకు పది నిమిషాల పాటు అలా వదిలేసేయాలి. లేదంటే ఒక కాటన్ క్లాత్లోకి తీసుకొని తుడిచి మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. లేదంటే పిండి లూజ్గా అవుతుందండి. వీటిని ఇలా వడకట్టకుండా డైరెక్ట్గా నీళ్ళలోంచి తీసి మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పడితే పిండి జారుగా అయ్యి గారెలు వేయడానికి రాదండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ధనియాలు, జీలకర్ర, నాలుగైదు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, ఐదారు ఎల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు, రుచికి సరిపడా సాల్టు. నేను ఇక్కడ వడలకి సరిపడా సాల్టును ఇప్పుడే వేస్తున్నానండి. కరివేపాకు వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టిన పేస్టుని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇదే మిక్సీ జారులోకి జల్లెడలోకి తీసుకొని వడగట్టిన బొబ్బర్లను వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి.
ఇలా కొన్ని కొన్నింటిని వేస్తూ మిక్సీ పట్టి ఇదే పేస్టులో బొబ్బర్ల పేస్టును వేసుకోవాలండి. నేను ఇక్కడ బొబ్బర్లను కొంచెం బరకగా ఉండేలా మిక్సీ పట్టానండి. కావాలంటే మెత్తగా అయినా మిక్సీ పట్టి తీసుకోవచ్చు. పిండి కొంచెం ఇలా బరకగా ఉంటే గారెలు కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. బొబ్బర్లతో వడలను ప్రిపేర్ చేయడానికి ముందు కాంబినేషన్ చట్నీని ప్రిపేర్ చేద్దామండి. ఈ చట్నీని ప్రిపేర్ చేయడానికి అదే మిక్సీ జారులోకి ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కలు, రుచికి సరిపడా సాల్టు, సాల్ట్ కొద్దిగానే వేసుకోవాలండి. వడల్లో సాల్ట్ని వేస్తాం కాబట్టి చట్నీలో ఎక్కువైతే మరీ ఉప్పుగా ఉంటుంది. అలాగే కొన్ని ఎల్లిపాయల్ని వేసి మిక్సీ పట్టి తీసుకుంటే చట్నీ రెడీ అండి. ఇక్కడ నేను ఎల్లిపాయలు వేసే వీడియో క్లిప్ మిస్ అయిందండి. చట్నీని ప్రిపేర్ చేసి పక్కన పెట్టాక ఇప్పుడు మిక్సీ పట్టిన బొబ్బర్ల పిండిలోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, పుదీనా తరుగు, ఇంకా కొత్తిమీర తరుగు, పావు టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. బొబ్బర్లను వడకట్టి మిక్సీ పట్టిన ఈ పిండి కొంచెం తడిగానే ఉంటుందండి. దీంట్లో వంట సోడాని వేయకపోయినా గారెలు చక్కగా పొంగుతాయి. ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ బాగా కలిసేలా కలిపాక కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా గారెలా ఒత్తుకోవాలి. చేతిని కొంచెం తడి చేసుకొని గారెల్ని ప్రిపేర్ చేసుకుంటే చేతికి అంటుకోకుండా ఉంటుందండి. చేతికి కొంచెం వాటర్ అప్లై చేసుకొని ఇలా గారెల్ని ప్రిపేర్ చేసుకొని మధ్యలో హోల్ పెట్టి వేడి నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలి. హోల్ పెట్టడం ఇబ్బందిగా అనిపిస్తే హోల్ పెట్టకుండా డైరెక్ట్గా అయినా వేసి ఫ్రై చేసుకోవచ్చండి. పిండి బరకగా ఉండడం వల్ల మధ్యలో హోల్ పెడుతున్నప్పుడు గారె విరిగిపోతూ ఉంటుందండి. కొంచెం జాగ్రత్తగా ప్రెస్ చేసుకొని వేసుకోవాలి. ఆయిల్కు సరిపడా వడలను వేసి ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పి రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉంటాయి. చక్కగా వేగి ఇలా మంచి రంగులోకి మారాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం పిండితో అన్ని గారెల్ని ప్రిపేర్ చేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారి క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ బొబ్బర్ల గారెల్ని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చట్నీతో వేడివేడిగా సర్వ్ చేసుకుంటే కరకరలాడుతూ కమ్మగా చాలా టేస్టీగా ఉంటాయి. బొబ్బర్ల గారెలు లేదా అలసంద గారెల్ని రాయలసీమలో ఈ చట్నీతో సర్వ్ చేస్తారటండి.
ఈ బొబ్బర్ల గారెల్ని ఈ చట్నీతో ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. మీకు నచ్చితే మళ్ళీ మళ్ళీ ఈ చట్నీనే ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే మనం రెగ్యులర్గా ఇడ్లీ దోశల్లోకి ప్రిపేర్ చేసే ఏ చట్నీతో అయినా వీటిని సర్వ్ చేసుకోవచ్చండి. ఇంకా వీటిని మటన్ గ్రేవీతో కానీ చికెన్ గ్రేవీతో కానీ తింటే సూపర్గా ఉంటాయి. వీడియో లెంతీగా అవుతుందని మటన్ కర్రీ ప్రిపరేషన్ చూపించలేదండి. నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వడల్లోకి మటన్ కర్రీ కూడా చాలా బాగుంటుందండి. వీడియో తప్పకుండా చూడండి. వడల్లో ఉప్పు కరెక్ట్గా సరిపోతే వడల్ని ప్రిపేర్ చేసే ముందు ఉల్లిపాయ ఇంకా పచ్చిమిర్చితో పేస్ట్ని ప్రిపేర్ చేసి వేస్తాం కాబట్టి ఏ కాంబినేషన్ లేకుండా ఊరికే తిన్నా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా బొబ్బర్లను కానీ బొబ్బర్లతో ప్రిపేర్ చేసిన వంటల్ని కానీ కొంచెం తినగానే కడుపు నిండుతుంది, చాలాసేపటి వరకు ఆకలి వేయదు కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కూడా ఇవి పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇలా వడల్లా కాకుండా వీటిని మొలకెత్తించి కానీ లేదంటే ఉడికించి గుగ్గిళ్ళుగా అయినా తీసుకోవచ్చండి. నాన్ వెజ్ తినని వారు బొబ్బర్లను తింటూ ఉంటే నాన్ వెజ్ తిన్నంత ప్రోటీన్ వస్తుందండి. ఎప్పుడూ చేసే మినపగారెలే కాకుండా ఓసారి ఇలా బొబ్బర్లతో గారెల్ని ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేసి చూడండి. హెల్తీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.